హలో అండి, అందరికీ నమస్కారం. ఈ కార్ అయితే అమ్మకానికి ఉందండి. ఈ కార్ వచ్చేసి V D I two thousand ten ten model Swift V D I diesel version అయితే ఉందండి. నీట్గా మెయింటైన్ చేశారు కార్ని అయితే. ఎక్కడ కూడా స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఏమీ లేవు. నాన్ యాక్సిడెంట్ బండి ఇదైతే. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వరకు అయితే వ్యాలిడిటీ ఉందండి, ఆర్సీ వ్యాలిడిటీ. ఇది కొనుక్కోవాలనుకుంటే మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటుగా వీడియోని కూడా లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని లైక్ చేయడం వల్ల మీకు రెఫరెన్స్ ఉంటుంది, ఇలాంటి కార్స్ కూడా చూడొచ్చు మీరు. కాబట్టి తప్పకుండా మన వీడియోని అయితే లైక్ చేయండి. ఇది చాలా తక్కువ ధరలో ఉందండి, నీట్గా మెయింటైన్ చేశారు. ఫ్యామిలీ యూజ్డ్ కారు, ఇప్పటిదాకా లక్ష లోపు లక్ష కిలోమీటర్ల లోపు మాత్రమే తిరిగింది ఇది. కాబట్టి నీట్గానే ఉంది కారు. టైర్స్ మాత్రం ఫ్రంట్ రెండు నీట్గా కొత్తవి, వెనక రెండు మాత్రం సగం దాకా ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ అయితే మంచిగానే ఉన్నాయి. మొత్తం కూడా కార్ అయితే నీట్గా ఉంది, ఎక్కడ కూడా స్క్రాచెస్ లేవు. హెడ్ ల్యాంప్స్ కూడా కొత్తవి ఉన్నాయి, స్క్రాచెస్ లేవు. నాన్ యాక్సిడెంట్ బండి, ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. మీకు వీడిఐ అంటే పవర్ విండోస్ అవన్నీ కూడా వస్తాయి దీంట్లో. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి ఈ కార్ కొనుక్కోవాలి, ఇంకా మంచి కార్స్ చూడాలి అనుకుంటే మన వెబ్సైట్ వచ్చేసి W W dot resale cars dot co dot in. వెబ్సైట్ని కామెంట్ బాక్స్లో అయితే పిన్ చేసి పెడతామండి. ఫస్ట్ కామెంట్ ఏదైతే ఉంటుందో ఆ కామెంట్ ఉంటుంది. ఆ కామెంట్ని క్లిక్ చేస్తే మీకు ఆ వెబ్సైట్ పైన క్లిక్ ఇస్తే డైరెక్ట్గా వెబ్సైట్లో ఉన్న కార్స్ అన్నీ కనపడతాయి. మీకు నచ్చిన కార్ చూసుకోవచ్చు. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. దాంతోపాటుగా వీడియోని కూడా లైక్ చేయండి.